సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో రేపు జరిగే మాలల సింహగర్జనను విజయవంతం చేయాలని కోరిన తెలంగాణ మాల మహానాడు జిల్లా అధ్యక్షులు నీరడి ఆంజనేయులు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు భానుప్రసాద్, మన్నె కరుణాకర్, కుమార్, వీరేశం తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ మాల మహానాడు అద్దంకి దయాకర్ వర్గం జిల్లా సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు నీరడి ఆంజనేయులు మాట్లాడుతున్నాను. రేపు జరిగే సికింద్రాబాద్లో జరిగే పెరేడ్ గ్రౌండ్లో మాల సింహగర్జనను అందరు విజయవంతం చేయాలి. ఇది నా వర్గము నీ వర్గం అనకుండా అందరి ప్రతి మాల జాతిలో పుట్టిన యువకుడు కానీ మహిళలు కానీ యూత్ ముఖ్యంగా కదిలి రావాలి. ఎందుకంటే మనకు ఎక్కడా దెబ్బ పడ్డదంటే ముఖ్యంగా ఎవరైనా పరిచయం అయిన అనుకో, నేను నేను ఒక వ్యక్తికి పరిచయం అయినా అనుకో, ఏం చెప్తున్నా అంజనేయులు అని చెప్తున్నా, కానీ కులం చెప్పట్లేదు. అక్కడ మనకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఎవరికి ఎవరు పరిచయం అయినా ఆంజనేయులు మాల ఇట్లా చెప్పుకోండి, పేరు పెట్టి మాలని పరిచయం చేసుకోవాలి. దా అక్కడ చెప్పుకోలేని కారణం వల్లనే ఇక్కడ వరకు మనకు మైనస్ అయింది. ఇక మనం ఎవరి విమర్శ చేయొద్దు, ఎవరి విమర్శ కాదు. ఇది మన జాతికి అస్తిత్వం కోల్పోవడానికి చాలా కిందిగా పడిపోవడానికి ఆస్కారం ఉండే కాబట్టి దీన్ని ఉవ్వెత్తున లేచి మనం ఒకసారి మన దమ్ము ధైర్యం చూపించాలి. ముఖ్యంగా రేపు జరిగే సింహగర్జన ఎక్కడైతే సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో పెట్టినో సింహగర్జనను విజయవంతం చేయాలి. ఎట్లా వస్తారో ఏ విధంగా వస్తారో, బస్సులు కట్టుకుంటున్నారు కొంతమంది, కొంతమంది కార్లలో వస్తారు, కొందరు బైక్ మీద వస్తారు, ఎట్లన్నా రండి. కానీ రేపు జరిగే మీటింగు కని విని చరిత్రలో తెలంగాణ చరిత్ర గడ్డ మీద తెలంగాణ ఉద్యమం ఎట్లా నడిచిందో ఆ విధంగా ఉవ్వెత్తున లేచి మెరుపు తీగల్లా ఉరికి రావాలి యూత్ ముఖ్యంగా కోరుతూ ఈరోజు ఎవరిని విమర్శ చేస్తలేము మేము, అందరు మన వాళ్ళే, ఎక్కడ ఏ వర్గం భేదం లేకుండా అందరూ సమిష్టిగా మాల కుల బాంధవులు, ఉద్యోగస్తులు, కుల నాయకులు అందరు కలిసి నువ్వు నేను అనుకుంటా మనం ఒకరికి చేతులు వేసుకొని రేపు పొద్దున తొమ్మిది గంటలకు బయలుదేరితే మనము ఒక గంట గంటన్నరలో వెళ్ళిపోతాం. ఖచ్చితంగా అందరు రావాలి, ఖచ్చితంగా ఎవరికి విమర్శ లేదు కాబట్టి అందరు అన్ని సంఘాలు సహకరిస్తున్నాయి. ఎవరికి అందరు మన మాల మహానాడు విజయవంతం చేయాలి. మేము మొన్న సుధాకర్ అన్న రాష్ట్ర కమిటీ ఖమ్మం భద్రాచలం నుండి హైదరాబాద్ దాకా పాదయాత్ర చేసిన అది సక్సెస్ అయింది. దాన్ని ఆయన గిట్ట రేపు భారీ ఎత్తున సభకి వెళ్తున్నాం కాబట్టి అందులో భాగంగా అందరం మన కుల బాంధవులు, మన మాల మహానాడు ప్రతి ఒక్కరూ వచ్చి దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ నీరడి ఆంజనేయులు, మాల మహానాడు సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు. జై భీమ్.